ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, ఈరోజు మనం ఒక అద్భుతమైన ఉపాయాన్ని తెలుసుకుందాం. చాలామంది మిత్రులు మెయిల్స్లోనూ కామెంట్స్లోనూ, శ్రీనివాస్ గారు మీరు చాలా ఉపాయాలు చెప్తున్నారు, కానీ మేము ఉపాయాలను ఆచరించడానికి కూడా మాకు అంత టైం ఉండటం లేదు. ఏదో ఒక ఉపాయం చేసుకుంటే మాకు ధనవర్షం లక్ష్మీ ప్రాప్తి కలగాలి అంటే మేము కంపల్సరిగా మాకు ధన సంపాదన పెరగాలి, ధనప్రాప్తి కలగాలని అడగడం జరిగింది. వారందరి కోసం మన పూర్వీకులు మనకి చాలా అద్భుతమైన ఉపాయాలు చెప్పడం జరిగింది. ఏ విధమైన పరిహారాలు, ఏ విధమైన పూజలు చేస్తే ఫలితాలు వస్తాయో కూడా మన పూర్వీకులు చెప్పారు. అందులోంచి ఈరోజు మనం లక్ష్మీదేవి మనకి లక్ష్మీ ప్రాప్తి కలిగించడానికి, మన మీద ధనవర్షం కురిపించడానికి ఒక రోజున పూజ చేసుకుంటే అద్భుతమైన ఫలితం వస్తుంది. ఆ పూజ ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు తెలియజేస్తాను. చెప్పిన విధంగా చేసుకోండి, సబ్స్టిట్యూట్ మాత్రం ఆలోచించమాకండి, ఎందుకంటే ఆ విధంగా చేస్తేనే ఫలితాలనే వస్తాయి. ఈ పూజ ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలో తెలియజేస్తాను. అలాగే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. సహజంగా మనందరం కూడా అమావాస్య అంటే భయపడుతుంటాం. ఈ పూజని అమావాస్య రోజు చేయాలి. అమావాస్య రోజున లక్ష్మీదేవి పూజ చేసేవారికి లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది. అలాగే మనం ధనాన్ని ఏదైతే ఆశిస్తామో, ధనమనంగానే ఓన్లీ డబ్బు మాత్రమే కాదు, అష్టైశ్వర్యాలుగా మనం చూస్తుంటాం. 8 రకాల ఐశ్వర్యాలు, భోగభాగ్యాలు కలగాలంటే అమావాస్య రోజున లక్ష్మీమాతకి పూజ చేయాలి. రకరకాల విధానాలు ఉన్నాయి, రకరకాల పద్ధతులు ఉన్నాయి. మనం అనేక రకాలైన విధానాలు చెప్పుకుంటున్నాం. ఇది నెలలో వచ్చే, ప్రతి నెలలో వచ్చే అమావాస్య రోజున ఈ పూజ చేసుకోవాలి. ఇప్పుడు మనకి రాబోయే 22వ తారీఖు కూడా అమావాస్య ఉంది. అలాగే ప్రతి నెల అమావాస్యకి మేము ప్రతిరోజు చేసుకోలేమండి, వారానికి ఒకసారి పూజ చేసుకుంటామండి అనేవారు ఎవరైనా సరే లక్ష్మీమాతకి ఈ విధానంగా పూజ చేస్తే ఖచ్చితంగా ధనవర్షం కురుస్తుంది, సమస్యల నుంచి, ధన సమస్యల నుంచి బయటపడతారు. అమావాస్య ఇది ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి చెప్తాను. అమావాస్య రోజు సాయంత్రం 7:30 నుంచి 9 గంటల మధ్య ప్రాంతంలో ఈ పూజ చేసుకోవాలి. బాగా గుర్తుంచుకోండి, ఒక అరగంట అటు అవ్వచ్చండి, అరగంట ఇటు అవ్వచ్చండి, అంటే ఫలితాలు కూడా అటుగానే ఇటుగానే ఉంటాయి. 7:30 నుంచి అంటే 7:30 నుంచి 9 గంటల మధ్య ప్రాంతంలో చేసుకోవాలి. మీ ఇంట్లో, మీ పూజా మందిరంలో ఎక్కడైనా సరే ఇలా లక్ష్మీ కుబేరుడు ఉన్న పటమైనా పర్వాలేదు, ఒక లక్ష్మీదేవి ఉన్న పర్వాలేదు, ఒక పటం తీసుకోండి.
తర్వాత ఇలాంటి ఒక ఎర్రటి క్లాత్ చిన్నదైనా సరే ఒక జాకెట్ ముక్క కొనుక్కొచ్చుకోండి, దాన్ని చిన్న ముక్క చేసుకోండి. ఇది ఎన్నిసార్లు అయినా వాడుకోవచ్చు, ఇంత ముక్క అని పర్వాలేదు. ఇప్పుడు ఇది ఉందనుకోండి, డాలర్ ఉంది, చిన్న ముక్కని పెట్టుకోవాలి. ఎర్రటి క్లాత్ మీద అమ్మవారిని పెట్టుకోవాలి. తర్వాత మీరు చక్కగా అమ్మవారికి గంధంతో బొట్టు పెట్టాలి. అక్షతలు కూడా తయారు చేసుకోండి, పసుపుతో అక్షతలు తయారు చేసుకోండి. మీరు చక్కగా ఇలాంటి మట్టి ప్రమిదలు కానీ వెండి ప్రమిదలు కానీ ఇనపవి కాకుండా ప్రమిదలు ఏదైనా ఉంటే వెండి ప్రమిది కానీ మట్టి ప్రమిది కానీ, మా దగ్గర ఓన్లీ స్టీల్వే ఉన్నాయండి, స్టీల్ ప్రమిది వాడమాకండి, మట్టి ప్రమిది వాడండి. చక్కగా రెండు ప్రమిదలు తీసుకోండి. ఇలా తీసుకొని మీ ఇంటిలో ఎక్కడైనా సరే, ఒకవేళ పూజా మందిరం మీకు తూర్పు గదిలో ఉంటే పర్వాలేదు, లేదు మాకు పడమరలో ఉందండి, మాకు ఉత్తరంలో ఉందండి, ఎక్కడ ఉన్నా సరే మీరు ఈ పటాన్ని ఈశాన్యం వైపు, అంటే తూర్పు దిక్కుకి ఉత్తర దిక్కుకి మధ్య కార్నర్లో ఉండేదాన్ని ఈశాన్యం అంటారు. ఈశాన్యం వైపు ఈ పటాన్ని ఇలా పెట్టండి. ఇలా పెట్టండి. పెట్టి ఏం చేస్తారంటే ఈ ప్రమిదల్ని ఇలా ఎదురుగా పెట్టి చక్కగా మీరు ఒత్తులు తీసుకోండి. మనకి మార్కెట్లో ఒత్తులు దొరుకుతుంటాయి, మనం కూడా చేసుకోవచ్చు. తెల్లటి ఒత్తులు దొరుకుతున్నాయి కదా. మీకు నేను ఎందుకు చూపిస్తున్నానంటే ఎర్రటి ఒత్తులు కూడా దొరుకుతాయి. ఎర్రటి ఒత్తులు వేసి వెలిగిస్తే కనుక చాలా మంచిది. లేదు మనకి ఎర్రటి ఒత్తులు దొరకలేదు కాబట్టి చక్కగా మనం ఏం చేస్తామంటే తెల్లటి ఒత్తులు తీసుకొని దానిలో కొంచెం కుంకుమ ఉంది కదా, కుంకుమ రాయండి, ఒత్తులకి కుంకుమ రాయండి. జస్ట్ మీకు చూపిస్తాను నేను, ఎందుకంటే మనకి ఈ మధ్య కాలంలో అనుమానాలు చాలా ఎక్కువగా ఉంటున్నాయి. ఉదాహరణకి మనం ఒత్తి వేసాం, రెండు ఒత్తులు వేయాలి, అంతకన్నా ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. రెండు కూడా విడివిడిగా ఉండాలి. చాలా చిన్న ఉపాయం కానీ అద్భుతమైన, నెలకొక్కసారి చేసినా చాలు. ఇలా వేసాం కదా. ఇప్పుడు మనం కుంకుమ మొత్తం రాయాలంటే మొత్తం రాయాల్సిన అవసరం లేదు. కుంకుమతో బొట్టు పెట్టండి, ఇలా బొట్టు పెట్టండి. జస్ట్ మీకు చూపించడం కోసం మిత్రులారా అది పెట్టిన తర్వాత మీరు దీంట్లో కంపల్సరిగా వాడవలసింది ఆవు నెయ్యి. కంపల్సరిగా ఆవు నెయ్యి మాత్రమే వాడాలి. కొబ్బరి నూనె కానీ ఆమదం కానీ నువ్వుల నూనె కానీ ఇలాంటిది ఏది వాడకూడదు. వాడితే ఈ ఉపాయం ఎందుకు పనికిరాదు. ఆవు నెయ్యి మాత్రమే వాడాలి. మేము ఆవు నెయ్యి కొనుక్కునే స్థాయిలో లేవండి అనుకుంటే ఈ ఉపాయం చేయడం మానేయచ్చు, అసలు పూర్తిగా ఉపాయాన్ని చేయొద్దు. ఎందుకంటే ఆవు నెయ్యి పోసి లక్ష్మీ అమ్మవారి పట్టం ముందు ఇప్పుడు అలా పెట్టాం కదా, చక్కగా దీపారాధన చేయండి. దీపారాధన చేసిన తర్వాత మీరు అమ్మవారి ఏదైతే పటం పెట్టాం కదా, పటం కానీ ఏదన్నా ఎర్రటి కలర్ పువ్వులు అంటే మందార పువ్వులు కావచ్చు, ఉదయాన్నే సాయంత్రం కోసుకోండి పెట్టుకోండి, లేదంటే గులాబీలు కావచ్చు, ఎరుపు కలర్ ఉండే పువ్వుల్ని పెట్టడానికి ప్రయత్నం చేయండి. తామర పువ్వులు దొరికితే చాలా శ్రేష్టం, ఇంకా అద్భుతం కూడాను. తామర పువ్వులు దొరకకపోతే మీకు దొరికింది ఏదైనా అంటే వేరే పువ్వులు పెట్టకూడదా అని కాదు, పెట్టవచ్చు, కానీ ఫలితం బాగా శీఘ్రంగా రావాలి, త్వరగా రావాలి అన్నప్పుడు ఎర్రటి పువ్వులతో ఆరాధించాలి. అలాగే దీపం ముఖం, మనం దీపం పెట్టాం కదా, ఇది ఈశాన్యం చూడాలి. ఇప్పుడు ఈశాన్యం మూల అనుకోండి, ఈశాన్యం వైపు పెట్టాలి, ఈశాన్య కార్నర్లోనే పెట్టాలి, తూర్పు వైపుకి కానీ ఉత్తరం కానీ ఈశాన్య దిక్కునే పెట్టుకోవాలి. మాకు తెలియదండి దిక్కులంటే మీరు మొబైల్ వాడేవారు అందరికీ కూడా దాంట్లో చక్కగా మనం చెక్ చేసుకోవచ్చు. మొబైల్లో చూపిస్తుంది ఈశాన్యం ఎక్కడుందో, క్యాంపస్ ఉంటుంది, దాంట్లో చూసుకోవచ్చు. అలాగే మీ ఇంట్లో పెద్దవాళ్ళని అడగండి. ఒకవేళ ఈశాన్యం కూడా తెలియలేదు అనుకోండి, ఉపాయం చేయడం మానేయండి. అలాగే మనం ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలి, మన ఇంట్లో ఏదన్నా పాలతో కానీ పరమాన్నం చేసినా లేదంటే స్వీట్స్ ఉన్నా అది కూడా పెట్టే స్థాయి లేదు అనుకున్నప్పుడు బెల్లం ముక్కనైనా సరే నైవేద్యంగా పెట్టండి. ఇది 7:30 నుంచి 9:30 ప్రాంతంలో చేయాలి. 9కు ముందే, ఇంకా అరగంట కూడా ఒక 9కు ముందే చేయండి, చాలా మంచిది. ఇంకా అరగంట అంటే నైవేద్యం పెట్టే కార్యక్రమం ఉన్నా కూడా కొంచెం లేట్ అవ్వచ్చు, కానీ 9 లోపే పూర్తి చేసుకోవాలి. తర్వాత మీరు చేయాల్సింది ఏంటంటే అమ్మవారికి సాంబ్రాణి ధూపం చూపించండి. కంపల్సరిగా సాంబ్రాణి ధూపం చూపించండి. మీకు చదవటం వస్తే లక్ష్మీ అష్టోత్తరం కానీ శ్రీ సూక్తం కానీ చదవండి. మగవారైనా ఆడవారైనా చేసుకోవచ్చు. ఒకవేళ మాకు చదవడం రాదండి అంటే మొబైల్ యాప్స్ ఉంటాయి, వినండి, ఆన్ చేసుకొని వినండి. ఇది చేస్తున్నంతసేపు ఎవరితో మాట్లాడటం కానీ లేకపోతే ఇంట్లో వాళ్ళ మీద చిరబుర్లాడటం కానీ చేస్తే ఈ పూజకి ఎలాంటి ఫలితం ఉండదు. అలాగే ఈ ఉపాయం ఇంట్లో ఎవరైనా ఆడవారు నెలసరి టైం ఉన్నప్పుడు, ఎవరైనా మరణించి అంటే పెద్ద కర్మ కూడా పూర్తి కానప్పుడు అసలు ఈ ఉపాయం చేయకూడదు. నెలసరి టైం ఎవరికున్నా సరే ఆ ఇంట్లో ఈ ఉపాయం చేయకూడదు అమావాస్య టైంకి. లేదంటే మగవారైనా ఆడవారైనా ఎవరైనా చేయవచ్చు. ఈ ఉపాయం ప్రతి శనివారం, మామూలుగా మనం ఏంటంటే కొంతమంది శుక్రవారం పూజలు చేస్తుంటాం, శనివారం పూజలు చేస్తుంటాము. అలాంటప్పుడు మనం ఈ విధంగానే లక్ష్మీదేవికి వెంకటస్వామికి దీపం పెట్టి పూజ చేస్తుంటాం. అలా మనం చేసినప్పుడు ఉపవాసం ఉంటాం. అమావాస్య రోజున ఉపవాసం ఉండి ఎవరైనా సరే ఈ ఉపాయాన్ని చేస్తే వారికి అతి శీఘ్రంగా అంటే తొందరగా ఆర్థిక స్థితి మంచి మార్పు వస్తుందని చెప్తున్నారు. అంటే మనం శుక్రవారం ఉపవాసం, శనివారం ఉపవాసం చేస్తుంటాం కదా, అలాగే అమావాస్య తిథి నాడు మాత్రం అమావాస్య రోజున లక్ష్మీ అమ్మవారి పాయింట్ ఆఫ్ వ్యూలో ముందే అనుకొని ఒక పొద్దునండి, మన పూర్తిగా అవసరం లేదు, పగలంతా ఉపవాసం ఉండి అమ్మవారి పూజ చేసుకొని తర్వాత భోజనం చేయవచ్చు. పగల భోజనం చేసి మాత్రం చేయకూడదు. ఈ విధంగా చేసిన త్వరగా త్వరగా మీ ఆర్థిక స్థితి మారుతుంది. అలాగే ఈ పూజ చేయటం వల్ల మన ఇంట్లో కంపల్సరీగా ధన సంపద పెరుగుతుంది. చాలా సింపుల్, నెలకొకసారే కదా.
మాట్లాడకుండా చేసుకోవాలి. కంపల్సరిగా అష్టోత్తరం కానీ శ్రీ సూక్తం కానీ చదువుకోవాలి. మాకు ఇది లేదు, మేము ఏమీ చెయ్యలేము అనుకుంటే లక్ష్మీదేవిని 108 సార్లు నా మనసులో ఓం శ్రీ మహాలక్ష్మియే నమః అని మనసులో అనుకోండి. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః అని 108 సార్లు అనుకోండి. ఇంకేం చేయలేము అనుకునేవారు. ఎందుకంటే మన ఇంటి నుండి ఇది కంపల్సరీగా ఏంటంటే ఈ ఉపాయం చేస్తే, అమావాస్య తిథిలో చేస్తే మన ఇంటిలో ధన సంపాదన పెరుగుతుంది. మన ఇంట్లో దరిద్ర దేవత కనుక ఉంటే బయటకు వెళ్ళిపోతుంది, లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది, మనకి నాలుగు వైపుల నుండి కూడా ధనం రావడం మొదలవుతుంది. ఇమ్మీడియట్గా చేస్తే గంటలో వచ్చేస్తా అంటే రాదు. నమ్మకంగా మనస్ఫూర్తిగా చేయండి, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. ఆవు నేతితోని దీపం పెట్టాలి మిత్రులారా, లేకపోతే ఎలాంటి ఉపయోగము ఉండదు. రెండోది ఏంటి, చాలామంది మిత్రులు అంటుంటారు, సబ్స్టిట్యూట్ అడుగుతుంటారు, అలా చేయొచ్చు అలా చేయొచ్చు అని. వీడియోలో చెప్పిన విధంగా మాత్రమే చేయండి. తంత్రంలో ఎప్పుడూ కూడా ఏంటంటే సబ్స్టిట్యూట్స్ ఉండవు, ఉపాయానికి ఉపాయానికి మారుతూ ఉంటాయి. ఆ పదార్థం యొక్క స్థితిని ఆ టైం బట్టి మార్చుకోవాలి కానీ ఎప్పుడు పడితే అప్పుడు మార్చుకోవడానికి అవకాశం ఉండదు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.